ఏమైతాడమ్మా నీకు?
నీకేమైతాడమ్మా?
మా ఊరన్నా, మా విలేజ్ అన్న.
ఏ మా ఊరు పిల్లగాడు. నేను హాస్పిటల్లో ఉన్నా, నాకు జ్వరం వచ్చింది. మా ఊరు పిల్లగాడు ఆయన, నేను వచ్చిన సార్.
అసలు ఏం కండిషన్ అసలే బాగాలేదు.
నేను మనసు మీదకి వచ్చిన నేను. మా ఊరు పిల్లగాడు, మా ఇంటికెళ్ళ పిల్లగాడు, మా పిల్లగాడు అయ్యొచ్చిన నేను.
వాళ్ళు ఆల్రెడీ పేషెంట్. విలేజ్ అని చెప్పేసి గుర్తుపట్టి ఇక్కడికి వచ్చి మూలం సార్.
ఏం పేరు ఆయన పేరు?
మొగలాం సార్.
ఇప్పుడు ఎంతసేపు అయింది తాగి?
గంట సేపు అయిపోయింది ఇంచుమించు, గంట పైన అయిపోయింది. అయినా కూడా అసలు ఎవరు పట్టించుకుంటలేరు, ఏం చేస్తలేరు.
6:18కి సార్, 6:18కి అయినా తాగిందంట.
ఏమన్నా
6:18కి అప్పటి నుంచి నో రెస్పాన్స్.
వాళ్ళు డాక్టర్లు అందరూ ఆడ ఉన్న డ్యూటీలో ఉన్న వాళ్ళు అందరూ ఆడ కూర్చొని ఉన్నారు, కానీ కనీసం ఎవరు కూడా ఏం పట్టించుకోవట్లేరు.
వాళ్ళు ఏమి పట్టించుకోలేరు.
నాలుకే దొడ్డ అయింది, మాట రాకుండా.
గంట సేపు అయిపోయింది.
తాగిందంట.
ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఏం కక్కిపిస్తలేరు, ఏం పట్టించుకోవట్లేరు, ఏం చేస్తలేరు.
పట్టించుకోరా, ఇంత పట్టించుకోరా మనుషులు?
బయట బయట
ఇంటి నుంచి గంట సేపు అవుతుంది. ఆడ కూర్చోబెట్టినారు, కనీసం ఒక పైప్ వేసి కక్కిపిస్తలేరు. ఇట్లా కనీసం సరుకు పడితే కూడా కక్కిపిస్తలేరు సార్. ఆడేమో పేషెంట్ ఏమో నేను చచ్చిపోతా, నాకు దొడ్డవుతుంది, నాకు దొడ్డవుతుంది,
నాలుకే దొడ్డ అవుతుందంట, పోరడు చూపిస్తున్నాడు.
ఏం
నాతో అయితే లేదా అని అంటున్నాడు.
ఏం చేస్తాం చెప్పు?
పుల్కల్ మండల్ ఇటుకాల ఎసిట్కాల
పేషెంట్ కండిషన్ బాగాలేదు సార్.
ఎసిటికేలా
అసలు ఏమైంది అసలు? ఎందుకు వచ్చింది?
గడ్డి మందు తాగండి ఇక్కడికి వచ్చి.
ఆయన గడ్డి మందు తాగిండు, డ్రింక్ చేసిన మైకంలో ఆయన ఏం క్యాలియా
నోరు దొడ్డుగా అవుతుందట.
అది మాట్లాడడానికి వస్తలేదు. అయితే గడ్డి మందు తాగిన డబ్బా అన్న పెట్టిర్రు, అన్న పెట్టి డబ్బా లోపల.
కడుపులో మొత్తం మండుతుంది మండుతుంది అని ఇది చేస్తా ఉన్నాడు.
మేడం కు చెప్తే మేడం ఏమో రివర్స్ మాట్లాడుతుంది. మేడం
ఆ కడుపులో మండుతున్నదంట.
ఇప్పుడు డాక్టర్ చెప్పిరా?
చెప్పిన, నేను గిట్లా చెప్పిన డాక్టర్ కు, మేడం మీరు ఇంత అది చేయాలి కదా మీరు అని చెప్పి.
ఇట్లా పట్టించుకోరా ఇంతగానం?
మేడం ఇట్లా రివర్స్ మాట్లాడుతుంది మేడం.
కనీసం ఫస్ట్ ఎయిడ్ కూడా చేస్తలేరు సార్.
ఏమిటికి ఇట్లా చేసుకుంటివి నువ్వు? ఎంత బాధ.
రేపు పొద్దున వాళ్ళకు వచ్చినప్పుడు ఇట్లనే చేస్తారా? పరిస్థితి వాడు ఎంత మొత్తుకుంటున్నాడు, ఎంత చేస్తున్నాడు.
ఇంచుమించు గంట సేపు అవుతుంది. ఇంకేదైనా జరిగిందా అనుకో, ఏదైనా జరుగుతా అసలు ఏం చేయలేదు.
నేలకం దొడ్డుగా అయిపోయింది.
కానీ డాక్టర్ నిర్లక్ష్యం చేస్తున్నారు మొత్తం.
నువ్వు టాబ్లెట్ ఇచ్చింది, ఒక ఇంజక్షన్ ఇచ్చిరట.
ఏం చేస్తాం
ఏం చెప్పాలి చెప్పు.
ఎందుకోసం తాగిండు ఆయన?
అయితే ఇంటికాడ ఏం చెప్పిర్రా?
ఏమన్నారు? కొట్టిరా, తిట్టిరా? నేను మాట్లాడే పరిస్థితిలో లేడు.
నాలుక దొడ్డు అయిందన్న.
నాలుకే దొడ్డ అయింది.
వాడికి కనీసం మాట కూడా రాదు.